వేల్ మురుగా. అన్నపూర్ణ దేవికి, అన్నపూర్ణ దేవికి, అన్నపూర్ణ దేవికి. అన్నదాత, అన్నదాత, అన్నదాత. ఈరోజు శ్రీ ఉభయదారులు పోషకులకి ఈరోజు అన్నదాన ప్రభువులు వాళ్ళకి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంపూర్ణంగా అనుగ్రహించి కృపకటాక్షలు ఉండాలని కోరుకుంటున్నాను. వేల్ మురుగా. అలాగే 30వ తేదీ జిఆర్టీ సంస్థ వాళ్ళు కుంకుమార్చన అన్నదానం చేపిస్తా ఉన్నారు. ఆ రోజు ఎవరైనా కుంకుమార్చనలో పాల్గొనాలంటే ముందుగానే ఇప్పుడు రిసిప్ట్ అక్కడ రాపించుకోండి. మీ పేరు, మీ గోత్రాలు రాపించుకొని నమోదు చేయాల్సిందిగా కోరుకుంటాను. వేల్ మురుగా. అలాగే 30వ తేదీ ఎవరైనా అభిషేకం సంతానం సంతానం మీ పేరు? సంతోష్ కలికిరి. వీళ్ళే సార్ కలికిరి. సంతోష్ కుమార్ తేజ. వేల్ మురుగా. సంతానకారకుడైన సంతోష్ కుమార్కి అలాగే తేజవతికి దంపతులకి శీఘ్రంగా సత్సంతానాన్ని అనుగ్రహించాలని కోరుకుంటున్నారు స్వామి. నీ యొక్క అనుగ్రహము వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఎల్లవేళగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. వేల్ మురుగా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాధురిని ఆశీర్వదించి శీఘ్రంగా కళ్యాణ యోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నారు స్వామి. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి సుఖ సంతోషాలతో సమృద్ధిగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. వేల్ మురుగా. ఇదే ఫస్ట్ వారం రావడము. ఇప్పుడు 100 రూపాయలు పెట్టి మొక్కున్నారు కదా, మీరు ఒకవేళ ప్రతి వారం వచ్చేకవుతుందంటే రాండి, లేకపోతే మీ ఇంట్లో అయినా సరే. ఇది ఇంకా ఇక్కడ ఒక వారం అయింది కాబట్టి ఇంకా మిగతా 5 వారాలు ఇంట్లో ఒక గిన్నెలో బియ్యం పెట్టేసి పసుపు కుంకుమ పూజ చేసేసి 100 రూపాయలు పెట్టి మొక్కోండి. రాలేరు కాబట్టి అక్కడే మొక్కుంటా ఉండండి. మళ్ళీ 6 వారాలు కంప్లీట్ అయిపోయినాక ఈ వారంతో కూడా కలిపి 6 వారాలు కంప్లీట్ అయినాక 7వ వారం కానీ లేకపోతే 6వ వారం కానీ వచ్చేసి స్వామివారికి అభిషేకం చేపించి 5 వారాలది 100 రూపాయలు పెట్టింటారు కదా, అది తీసుకుని వచ్చి ఇక్కడ హుండీలో ఇచ్చేయండి.
స్వామి, మంగళవారం రావాలా లేకపోతే వేరే టైం రావాలా?
మంగళవారమే స్వామికి విశేషము, మంగళవారం రోజు చేయాలి. ఏం సరే, మీ పేరు? మణికంఠ. అదే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంతానకారకుడైన పేరేం చెప్పండి? మణికంఠ అనిత దంపతులను ఆశీర్వాదించి వాళ్ళకి శీఘ్రంగా సత్సంతానాన్ని అనుగ్రహించాలని కోరుకుంటా ఉన్నాం స్వామి. నీ యొక్క ఆశీర్వాదము కృపకటాక్షలు ఎల్లవేళ వాళ్ళ కుటుంబ సభ్యులతో ఉండి సుఖ సంతోషంతో సమృద్ధిగా ఉండాలని కోరుకుంటున్నాం. వేల్ మురుగా.
మళ్ళీ గుర్తొచ్చినావులే మహేష్.
సీను.
సీను.
చుట్టాలపల్లి.
అదే.
వర్షం చేపించుకుంటువా? అది కదా, తినే వచ్చిందిగా.
నువ్వు 11:30 చేస్తే తిన్నానంటే తినలా, ఊరికే లక్ష్మి కోసం ఇంట్లో దీపం పెట్టినా కదా.
సరే.
ఆశీర్వాదం చేయాలక్క పాప.